అత్తా కోడళ్ళ కష్టసుఖాలు.
ఉదయం రవి ఆఫీస్కి వెళ్ళిపోయాక అతని భార్య అనిత చాటుగా తమ బెడ్రూంలో బట్టల అల్మరాలో తను దాచి ఉంచిన ఫోన్ ఆన్ చేసి ఎక్కడో ఊళ్ళో ఉండే తన అత్తగారికి ఫోన్ చేసింది.
అత్తయ్య, ఎలా ఉన్నారు? ఏదో ఉన్నానులే అమ్మా. ఇంతకీ నువ్వు అబ్బాయి బాగున్నారు కదమ్మా? అబ్బాయికి ఇంకా నా మీద అలాగే కోపం తగ్గలేదు కదా? అవునత్తయ్య, అదేంటో నేను ఎంత ట్రై చేసినా ఆయన దృష్టిలో మీ మీదున్న కోపాన్ని పోగొట్టలేకపోతున్నాను. అసలు మీ పేరెత్తితేనే మండిపోతున్నారు. అందుకే మీకు రెండు నెలలుగా ఫోన్ కూడా చేయలేకపోతున్నాను. చాటుగా ఆయనకి తెలియకుండా చేయాలి కదా, అందుకే కుదరలేదు
అంటూ తన అత్తగారి మీద ఉన్న ప్రేమ గౌరవం కొద్దీ చాలా కాలం తర్వాత ఫోన్ చేసినందుకు ఒంటరిగా ఆ ఊళ్ళో ఆమె పడుతున్న కష్టాలు తెలుసుకుని కంటతడి పెట్టుకుంది ఆ కోడలు. చివరిగా ఫోన్ పెట్టేస్తూ ఆ అత్తగారు,
చూడమ్మా, ఎలా చెప్తున్నానని ఇంకోలాగా అనుకోకు. దయచేసి నా గురించి నువ్వు అబ్బాయి దృష్టిలో చెడ్డదానివి కాకు. గొడవలు అవి పడకు. నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. అబ్బాయిని మాత్రం బాగా చూసుకో
అంటూ తనను ద్వేషించే కొడుకు బాగోగుల గురించి పదే పదే కోడలికి గుర్తుచేసి ఫోన్ పెట్టేసింది. నిజానికి ఈ అత్తాకోడళ్లవి చాలా విచిత్రమైన కష్టసుఖాలు. ఎందుకంటే చక్కగా సంపాదిస్తున్న కొడుకు, అభిమానంగా చూసుకునే కోడలు ఉన్నా కూడా ఆ అత్తగారు ఎక్కడో పల్లెటూర్లో ఒంటరిగా కష్టాలు అనుభవిస్తూ పేదరికంలో బ్రతుకుతుంది. నిజానికి రవి కాంతంకి కన్నకొడుకు కాదు. రవి కన్నతల్లి చనిపోయాక చిన్నవాడైన రవిని చూసుకోవడానికి ఈ కాంతంని పెళ్లి చేసుకున్నాడు అతని తండ్రి. మారుతల్లిగా ఆ ఇంట్లో అడుగుపెట్టిన కాంతం ఏనాడూ రవిని పరాయి సంతానంగా చూడలేదు. పైగా అతనంటే ఆమెకు అమితమైన ప్రేమ. కాని ఏం చేస్తాం, ఎవరో చెప్పుడు మాటలు విని రవి చిన్నప్పటినుండి తన సవతి తల్లి మీద కోపాన్ని పెంచుకుంటూ వచ్చాడు. అలా పెరిగిన ఆ అభిప్రాయం ఆమె మీద ద్వేషంగా మారింది. ఇంక తండ్రి చనిపోయాక అంత ప్రాణంగా ప్రేమించిన సవతి తల్లిని కష్టాలకి వదిలేసి తన భార్యతో తాను చాలా దూరం వచ్చేసి వేరే కాపురం పెట్టుకుని సుఖంగా బ్రతుకుతున్నాడు. అవతల తనకి సవితి కొడుకైన రవి తప్ప మరో చూసే దిక్కులేని కాంతం మాత్రం ఎన్నో కష్టాలు అనుభవిస్తూ గంజినీళ్లకు కూడా ఇబ్బంది పడుతూ బ్రతుకుతుంది. అనిత, కార్ డాష్బోర్డ్లో పది లక్షలున్నాయి, అవి తీసుకొచ్చి లోపల పెట్టు. ఇంకో విషయం, మనం సాయంత్రం ఒక పార్టీకి వెళ్ళాలి, రెడీగా ఉండు.
పార్టీనా? ఇవాళ శుక్రవారం కదండి, నేను ఎలా రాగలను?
మళ్ళీ ఇదొకటుందా? అసలు నువ్వు ఎప్పుడు ఏ పార్టీకి పోదామన్నా ఏదో ఒక వారం పేరు చెప్తావు. పోనీ సరదాగా వీకెండ్స్లో అలా బయటికి తిరుగుదామంటే అప్పుడు ఇంకేదో చెప్తావు. నీకేమైనా పార్టీలన్నా బయట ఫుడ్ అన్నా ఎలర్జీ ఉందా ఏంటి
చచా, నాకలాంటివేమీ లేవు. కానీ ఇంకొకసారి మనం చూద్దాం. ఈసారికి మీరు వెళ్ళేసిరండి.
అంది. నిజానికి అనిత చాలా గొప్ప కోడలు. ఎందుకంటే తన అత్తగారికి ఏ లోటు లేకుండా చూసుకోవలసిన తన భర్త రవి ఆమె మీద ఉన్న కోపం వల్లో, మిస్అండర్స్టాండింగ్ వల్లో కన్నతల్లిలా పెంచిన ఆమెను ద్వేషిస్తుంటే ఈ కోడలు మాత్రం వాళ్ల మధ్య దూరాన్ని తగ్గించాలని పెళ్ళైన కొత్తలో చూసింది. కాని ఆ మూర్ఖశిఖామణి మొండితనం చూసి ఆ ప్రయత్నం చేయటం వల్ల తను తన భర్తకి దూరమైపోతానని గ్రహించి అలాంటి పనులు మానేసింది. కాని తన అత్తగారు ఊళ్ళో ఎలాంటి కష్టాలు అనుభవిస్తుందో, గతిలేక ఎలా గంజినీళ్లు తాగుతూ బ్రతుకుతుందో, ఇక్కడ ఇన్ని సుఖాలున్నా సౌకర్యాలున్నా కూడా కోడలు అనిత తన అత్తలాంటి కష్టాలు అనుభవిస్తూ తన అత్త పట్ల తనకున్న అభిమానాన్ని చాటుకుంటుంది. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు అనిత తన భర్త రవితో,
ఏవండి, ఊర్లో అత్తయ్య గారికి ఆరోగ్యం ఏం బాగోలేదంట. కనీసం నేనైనా ఒకసారి వెళ్ళి చూసొస్తానండి
అనేసరికి రవికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. అనిత, నీకెన్నిసార్లు చెప్పాను నేను, ఆ మనిషితో మనకి ఏ సంబంధం లేదు. ఆమె కష్టపడినా సుఖపడినా మనకి ఆమె ఏమీ కాదని. అయినా ఇంకా అత్తయ్య గాడిదగుడ్డు అని వరసలు కలుపుతావేంటి నువ్వు? మా నాన్న పోయిన రోజే ఆమెకు నాకు ఉన్న సంబంధం తెగిపోయింది. ఇక మీదట ఆవిడ ఊసి ఇంట్లో తీస్తే మర్యాదగా ఉండ చెప్తున్నా అనేసి కోపంగా వెళ్ళిపోయాడు. కాని ఊళ్ళో ఒంటరిగా ఉంటున్న తన అత్తగారి కష్టం తెలిసి సుఖాల్లో బ్రతకాల్సిన కోడలు మాత్రం తన అత్తగారి విషయం తెలిసాక ఆమెను చూడకుండా ఉండలేకపోయింది. అందుకే భర్త కాదని చెప్పినా వినకుండా అతనికి చెప్పా పెట్టకుండా ఊళ్ళో ఉన్న అత్తగారి దగ్గరికి వెళ్ళింది. అక్కడికి ఈ కోడలు చేరుకునేసరికి అత్త కాంతం మంచం పట్టి లేవలేని స్థితిలో ఉంది.
అత్తయ్య, ఏంటత్తయ్య ఇలా అయిపోయారు?
ఇలా కాక ఇంకెలా అవుతుందమ్మా? లక్షలు సంపాదించే కొడుకు భోగభాగ్యాల్లో ఎక్కడో ఉంటున్నాడు. ఇక్కడ ఈ ముసలి ప్రాణాన్ని కర్మకి వదిలేసి పోయాడు. మరి అలాంటి కొడుకుని తలుచుకొని ఏడవని రోజు లేదమ్మా మీ అత్తయ్య. అయినా మీ ఆయనకి నువ్వైనా చెప్పాలి కదమ్మా. ఎంత కన్న తల్లి కాకపోయినా అంతకన్నా ఎక్కువగానే పెంచింది కదా. ఆమెకు మాత్రం పిల్ల పిచ్చ, మీరే కదా అంతా.
అంటూ పక్కింటావిడ చూపించిన జాలిలో అభిమానంలో పదో వంతు కూడా ఆ కస్సాయి సవితి కొడుక్కి లేకపోయినందుకు అనిత చాలా బాధపడింది. ఇంకా ఆ రోజు నుండి తన అత్తగారి పక్కనే ఉంటూ ఆమెకు సేవలు చేస్తూ ఒక డాక్టర్ని ఇంటికి పిలిపించి వైద్యం చేయిస్తూ మూడు రోజుల పాటు కంటికి రెప్పలా చూసుకుంది. ఇంతలో తన భార్య ఖచ్చితంగా ఇక్కడికే వచ్చుంటుందని ఊహించిన రవి కోపంగా అక్కడికొచ్చి చూస్తే అనిత అత్తగారికి సేవలు చేసుకుంటూ ఉంది. అనిత, నీకు నా మాటంటే లెక్కలేదా? ఈవిడికి మనకి ఏ సంబంధం లేదని చెప్పినా ఇక్కడికి రావడంలో నీ ఉద్దేశమేంటి? మర్యాదగా నువ్వు ఆమెను వదిలేసి నాతో పాటు వస్తావా లేదా అని నిలదీసేసరికి ఇంకా అతనికి కోపం కట్టలు తెంచుకుంది. ఇన్నాళ్లు భర్త దగ్గర నోరు మూసుకుని దాచుకున్న మాటలన్నీ అనేయడం మొదలుపెట్టింది.
ఏయ్ ఆపవయ్యా ఇంకా. ఇక్కడ నిన్ను పెంచిన మనిషి ఇన్ని కష్టాల్లో చావు అంచుల దాకా వెళ్ళొచ్చి కనిపిస్తుంటే నీకింకా మీ మూర్ఖత్వమే కావాలా?
ఇప్పుడు చెప్తున్నాను విను. కన్న తల్లిలా పెంచిన ఈ తల్లి నీకక్కర్లేకపోతే నువ్వు నాకక్కర్లేదు. పోవయ్యా ఇక్కడి నుండి. అమ్మా కోడలా, నా గురించి అబ్బాయితో గొడవ పడకమ్మా. నా వల్ల నీ కాపురం పాడవకూడదు. నువ్వు అబ్బాయితో వెళ్ళిపో అమ్మా. ఈ కష్టాలు నాకు అలవాటే. మీకే కాదత్తయ్య, అక్కడ అన్ని సుఖాల మర్యాదన ఉన్న నాకు కూడా మీరు అనుభవించే కష్టాలు అలవాటే. కానీ ఆ విషయం మీ కొడుకు గారికి తెలీదు. ఏమయ్యా, నువ్వు ఎన్నిసార్లు బయటికి భోజనానికని పార్టీలకని పిలిచినా నేనెందుకు రాలేదో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? లేదు. ఎందుకంటే నీకు భార్యన్నా పెంచిన తల్లన్నా అంత లెక్క మరి.
అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అనిత నీకు?
బాగా తెలుసు మిస్టర్ రవి. ఇన్నాళ్ళు నేను నీకోసం పూజలు వ్రతాలు చేస్తూ తిండి మానేస్తున్నానని చెప్పాను చూడు, అది అబద్ధం. ఇక్కడ మనకి పెద్ద దిక్కైన అత్తయ్య కష్టాలు పడుతూ తిండికి గడువక పడుతున్న కష్టాలన్నీ, అక్కడ చుట్టూ అన్ని సుఖాలు ఉన్నా కూడా నేను ఏవి కూడా అనుభవించను. అందుకు కారణం ఏంటో తెలుసా? నిన్ను పెంచడానికి అత్తయ్య ఎన్ని కష్టాలు పడ్డారో, నిన్ను ఆరోగ్యంగా కాపాడటానికి ఆమె ఎంత ఆరాట పడ్డారో నాకు తెలుసు కనుక. అలాంటి ఆవిడని ఇలా గాలికి వదిలేసినందుకు శిక్షగా నీ వంతున నేను ఆమె పడిన కష్టాలే అనుభవించాను. కాని ఈ విషయం నీకు ఏనాడైనా తెలుసా?
ఏంటనిత నువ్వు చెప్పేది?
నిజమయ్యా మూర్ఖుడా, నేను చెప్పేది నిజం. ఎవరో ఊరు మీద వాళ్ళు కూసిన కూతలు నమ్మి నిన్ను కన్న తల్లిగా ప్రేమగా చూసుకున్న అత్తయ్యని ద్వేషించడం మొదలుపెట్టావు నువ్వు. కాని ఈ రోజుకి ఆమె నిన్ను అదే ప్రేమతో ఆదరిస్తుంది. ఇకనైనా మనిషిలా మారు. ఇంతకాలం చేసిన దానికి ఆమె కాళ్ల పట్ల క్షమాపణ అడుగు. అరే, ఒక కోడలిగా ఈ ఇంటికొచ్చిన నేను ఆమెని అర్థం చేసుకోగలను. కాని అన్నేళ్ళు ఆమె చేతి వంట తిని పెరిగిన నీకు ఆమె ఏంటో అర్థం కాలేదంటే నువ్వసలు మనిషివేనా?
అంటూ ఇంతకాలం మనసు లోతుల్లో దాచిన మాటలన్నీ అనేసరికి రవి ఆలోచనలో పడ్డాడు. నిజంగా తన సవతి తల్లి చేసిన తప్పు ఏంటా అని ఆత్మపరిశీలన చేసుకుని చూస్తే ఎక్కడా ఆమె లోపం కనిపించలేదు. అందుకే ఇంతకాలం ఆమె పట్ల అమానుషంగా నడుచుకున్నందుకు ఆమె కాళ్లమీద పడి క్షమాపణ కోరాడు. ఎంతైనా ప్రేమగా పెంచిన తల్లి కావడంతో కొడుకుని ఇట్టే క్షమించేసింది. ఇంకా ఆ తర్వాత నుండి తన తల్లిని ఎంతో ప్రేమగా చూసుకొనసాగాడు రవి. ఆ తర్వాత కూడా వచ్చిన కష్టసుఖాలన్నింటినీ ఆ అత్తాకోడళ్లు కలిసే అనుభవించారు.
ఒక ఊర్లో రాజశేఖర్, కుసుమ అనే దంపతులు ఉంటారు. వాళ్ళు చాలా కష్టాలు పడుతూ కూడా తమ దగ్గరే ఉంటున్న ఒక్కగానొక్క ఆడపడుచు రాధని బాగా చూసుకుంటూ ఉంటారు. ఆమెకు పెళ్లి వయసు రావటంతో చాలా సంబంధాలు చూస్తూ ఉంటారు. కానీ వీళ్ల పేదరికం వల్ల ఏ సంబంధం కుదరటం లేదు. అప్పుడు ఒకసారి రాధ తన అన్నయ్యతో ఇలా అంటుంది.
అన్నయ్య, నువ్వేమి అనుకోనంటే నా కాలేజ్ క్లాస్మేట్ ఒక అబ్బాయి చాలా కాలంగా నన్ను ప్రేమిస్తున్నాడు. మీకు అభ్యంతరం లేకపోతే అతను వచ్చి నీతో మాట్లాడతానంటున్నాడు అన్నయ్య.
అంటూ రాధ బెరుకు బెరుకుగానే చెప్తుంది. అందుకు తన అన్నయ్య ఇలా బదిలిస్తాడు.
చూడమ్మా, నీకు పెళ్లి చేయాలని మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు నిన్ను ఇష్టపడే ఒక వ్యక్తి ఉన్నాడంటే కుర్రాడు మంచివాడైతే చాలు కదా మాకు. అవును, ఆ అబ్బాయికి మన పరిస్థితి అది తెలుసా అమ్మా?
తెలుసన్నయ్య.
అని రాధ చెప్పడంతో రాధ తనని ప్రేమిస్తున్న కుర్రాన్ని ఇంటికి తీసుకొచ్చి తన అన్నయ్యకి పరిచయం చేస్తుంది. ఆ తర్వాత ఆ కుర్రాడు కూడా మంచివాడే కావటంతో శేఖర్ కూడా పెద్ద మొత్తంలో అప్పు చేసి చెల్లెలికి ఘనంగానే పెళ్లి జరిపిస్తాడు. అలా ఆ పేదింటి ఆడపడుచు ఒక ఉన్నింటి కోడలిగా అడుగుపెడుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఎవరి జీవితాలు వారివిగా సాగుతున్న సమయంలో శేఖర్ దంపతులు తల్లి తండ్రి కాబోతున్నారనే విషయం తెలుస్తుంది. అప్పుడు దిగులుగా ఉన్న భార్యతో శేఖర్ ఇలా అంటాడు, నువ్వీ సమయంలో ఏమీ ఆలోచించకు సుమా. ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. నీకు పురుడుకయ్యే వరకు ఖర్చుల కోసం ఒక స్నేహితుణ్ణి అప్పడిగాను. ఆ డబ్బు మన చేతికందితే మనకే ఇబ్బంది ఉండదు అంటూ తన పేదరికాన్ని తలుచుకుంటూ బాధపడుతున్న భార్యకి ధైర్యం చెప్తాడు. కాని అనుకోకుండా ఆ బిడ్డ కడుపున పడిన క్షణం నుంచి రాజశేఖర్ జీవితం, జాతకం రెండూ మారిపోతాయి. తను పనిచేస్తున్న కంపెనీలో నమ్మకస్తుడిగా అతను పనిచేస్తున్న కారణంగా శేఖర్ పేరు మీద ఒక్క శాతం వాటా పెడతాడు యజమాని. కాని అనూహ్యంగా ఆ వాటాకి ఉన్న షేర్లు కొన్ని వందల రెట్ల విలువ పెరగటంతో రాజశేఖర్ ఉన్నపలంగా కోట్లకి పడగెత్తుతాడు. అలా వారికి ఒక ఆడబిడ్డ పుట్టే నాటికి కార్లు బంగళాల స్థాయికి ఎదిగిపోతాడు శేఖర్. ఒక సంవత్సరం తర్వాత కూతురి పుట్టినరోజు కోసం ఆ భార్యాభర్తలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవండి, మన లాస్య ఫస్ట్ పుట్టినరోజుకి ఉన్న ఒక్కగానొక్క మేనత్త రాకపోతే ఎలా చెప్పండి? మీరైనా వెళ్ళి మన రాధని పిలవండి.
నన్నేం చేయమంటావు కుసుమా, వాళ్ళ అత్తగారు ఇదివరకట్లా లేరు. మన పేరు చెప్తేనే మండిపడుతుందంట. పైగా మన మీద కోపాన్ని చెల్లెల మీద చూపిస్తూ చిత్రహింసలు పెడుతుందంట. అందుకే తనకి మనం ఎంత దూరంగా ఉంటే తన జీవితం అంత బాగుంటుందని తనే క్రితంసారి వెళ్ళినప్పుడు ఏడుస్తూ చెప్పింది. ఇప్పుడు మళ్ళీ తన జీవితంలోకి మనం వెళితే తను కష్టాలు పడాలి అని ఉన్న విషయం భార్యకి గుర్తు చేస్తాడు. అలా శేఖరం కూతురు లాస్య పెరిగి స్కూల్లో చదువుతున్న సమయంలో ఒకసారి యాక్సిడెంట్ అయ్యి ఆ ప్రమాదంలో రాజశేఖర్ దంపతులు చనిపోతారు. అప్పుడు లాస్య ఎవ్వరూ లేని ఒంటరిదైపోతుంది. సరిగ్గా అదే సమయానికి రాధ వస్తుంది. తన అన్న కూతురు లాస్య బాధ్యతల్ని, అన్నగారి ఆస్తుల్ని చూసుకోవటం మొదలుపెడుతుంది. ఒకసారి లాస్య తల్లిదండ్రుల మీద దిగులుతో తినకుండా కూర్చుంటే పనిమనిషి ఆమెను బ్రతిమాలుతూ ఉంటుంది.
లాస్యమ్మా, ఇలా ఎన్ని రోజులు కూసుంటావమ్మా? కొద్దిగా భోజనం చెయ్యమ్మా, నా కోసం చెయ్యమ్మా
అని బ్రతిమాలుతూ ఉంటే అప్పుడే అక్కడికి మేనత్తొచ్చి ఇలా అంటుంది.
ఎందుకే వద్దని కూర్చున్న దాని బ్రతిమాలు పెడుతున్నావు? ఇప్పుడు అది తిండి తినకపోతే ఈ కొంపకొచ్చిన నష్టమేమీ లేదు. తినకపోతే వదిలే.
అని అంటుంది. మొట్టమొదటిసారి తన మేనత్తని చూసిన లాస్య తన మీద తన మేనత్త అంత కోపంగా ఎందుకు మాట్లాడిందో అర్థం కాలేదు.
ఆ రోజు మొదలుకొని తన మేనకోడలి లాస్యకు చెందాల్సిన ఆస్తిని తను అనుభవిస్తూ ఆ పసిదాన్ని తన అహంకారంతో మాటలంటూ, ఒకనాడు తన అత్తవారింట్లో తనని ఎన్ని హింసలు పెట్టారో అన్ని హింసలు తన మేనకోడల్ని పెట్టడం మొదలు పెడుతుంది ఆ మేనత్త. అప్పుడొకరోజు మేనత్త బాధల్ని భరించలేక లాస్య తన మేనత్తతో ఇలా అంటుంది.
అత్తయ్య, అమ్మా నాన్నలు బ్రతుకున్నప్పుడు నీ గురించే ఎప్పుడూ చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళు పోయాక నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావత్తా? నేనంటే నీకెందుకు అంత కోపం?
అంటూ లాస్య చాలా అమాయకంగా అడుగుతుంది. అప్పుడు రాధ ఇలా బదులిస్తుంది.
ఎందుకు చేస్తున్నానా? నువ్వేదో మీ అయ్యకి అదృష్టమని నువ్వు పుట్టిన తర్వాత నన్ను పట్టించుకోవడం మానేశాడుగా. నన్ను ఒక నరకానికి కాపురానికి పంపి ఒక్కరోజు కూడా నా బాగోగులు పట్టించుకోలేదు మీ నాన్న. ఉన్న ఒక్కగానొక్క చెల్లిని అత్తగారింట్లో ఎన్నో కష్టాలు పడుతుంటే పట్టించుకోలేదు. అందుకే ఇన్నాళ్లకి ఆ దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. నా అన్న వదిల్ని నా నుండి దూరం చేసింది నువ్వే. అందుకే నేను ఇలాగే చేస్తాను.
అని చెప్పి ఇంతకాలం తన అన్నయ్యని వదిన్ని అపార్థం చేసుకున్న విషయం కోపంలో బయటపెట్టేస్తుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మేనత్త అహంకారం వల్ల చిన్నపిల్ల లాస్య చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా తన అన్న ఆస్తి మీద అజమాయిషీ వచ్చేసరికి రాధ అహంకారానికి హద్దులేదు. ఇంతకాలం అత్తగారన్నా భర్తన్నా కాస్తైనా భయం భక్తి ఉండేవి. ఇప్పుడు ఆమె తన అత్తవారింటిని కూడా లెక్క చేయటం లేదు. ఇలాంటి సమయంలో ఒకరోజు రాజశేఖర్ ఫ్యామిలీ లాయరొచ్చి లాస్యని హింసిస్తున్న అహంకారి మేనత్తతో ఇలా అంటాడు. చూడమ్మా, నువ్వెవరో నాకు తెలీదు, కానీ ఇన్నేళ్లలో నీకోసమని మా శేఖరం ఎంత తపన పడ్డాడో నాకు తెలుసు. ఎన్నోసార్లు నీ అత్తారింటికి లక్షలకి లక్షలు డబ్బులు పంపాడు. నిన్ను కష్టపెట్టొద్దని వేడుకున్నాడు. ఒకప్పుడు నిన్ను అంతగా వేధించిన మీ అత్తగారు ఆ తర్వాత ఎందుకు చల్లబడిందో నీకు తెలీదు. ఎందుకంటే నిన్ను మీ అన్నయ్య నరకంలో వదిలేశాడని నువ్వు అనుకుంటున్నావు గనక. అసలు ఆ కుర్రాన్ని ప్రేమించానని మీ అన్నకి చెప్పిందెవరు? అతన్ని పెళ్లి చేసుకుంటానని అన్నదెవరు? అన్నీ మర్చిపోయావా? అక్కడికి నీకిష్టం లేకపోయినా మీ అన్నయ్యే నీ పెళ్లి చేసినట్టు ఆయన మీద పగ పెంచుకొని ఆ పగని ఇప్పుడు అమ్మా నాన్న లేని ఈ పసిపిల్ల మీద చూపిస్తున్నావా
చూడవయ్యలాయరు, నీకు మా అన్నయ్య వల్ల లాభం జరిగిందేమో, అందుకే ఆయన్ని వెనకేసుకొస్తున్నావు. కానీ ఆయన వల్ల నేను నష్టపోయాను. అత్తారింట్లో ఎన్నో కష్టాలు అనుభవించాను. కనుక నా కోపాన్ని ఇలాగే చల్లార్చుకుంటాను.
అని తెగేసి చెప్పేయడంతో లాయర్ కూడా ఏమీ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రాధ లాస్యని బాగా కొడుతుంది. కానీ వెళ్ళిన లాయర్ ఆ తెల్లవారే మళ్లీ కొన్ని పత్రాలతో వచ్చి రాధతో ఇలా అంటాడు. చూడమ్మా, మీ అన్నయ్య నీకు ఏమీ చేయలేదన్నావు గదా, ఇదిగో చూడు, తన కూతురి కన్నా నీ పేరు మీదే ఎన్ని ఆస్తులు పెట్టించాడు.
ఏనాటికైనా వీటన్నింటినీ నీకివ్వాలని, పేదరికం వల్లో డబ్బు లేకపోవటం వల్లో రేపెప్పుడైనా నీ పిల్లలకి ఏదో ఒక సంబంధం చూసి చేసేస్తే నీలాగే వాళ్ళు ఆ అత్తారింట్లో ఏ కష్టాలు పడకూడదని నీ పిల్లల పేరు మీద కూడా ఆస్తుల్ని ఎప్పుడో రాసుంచాడు చూడు మీ అన్నయ్య. ఆ మనిషి ఇప్పుడు లేకపోవచ్చు, కానీ ఆయన మనసులో నువ్వెప్పుడూ ఉన్నావు అని చనిపోయిన తన అన్నయ్య గొప్పతనం గురించి ఆ ఆడపడుచుకి లాయర్ చెప్పినప్పుడు అప్పుడు రాయిలాంటి రాధ మనసు కరిగిపోతుంది. వెంటనే తన మేనకోడల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని ఇలా అంటుంది.
నా వల్ల చాలా పెద్ద తప్పైపోయింది లాస్య. ఇన్నాళ్ళు అన్నయ్య నన్ను పట్టించుకోలేదని చాలా అపార్థం చేసుకుని తన మీదే కోపం పెంచుకున్నాను. కానీ నా అన్నయ్య తన కూతురి కన్నా ఎక్కువగా నా గురించి ఆలోచించాడంటే తనకి నా మీద ఎంత ప్రేముందో ఇప్పుడు అర్థమైంది. నాలో ఈ మార్పు తేవడానికి, నాకు నా అన్న వదినల ప్రేమ తెలియడానికేమో ఆ దేవుడు వాళ్ళని తీసుకెళ్ళిపోయి నన్ను నీ దగ్గరికి చేర్చాడు.
అంటూ తన మేనకోడల్ని ప్రేమగా చూడ్డం మొదలు పెడుతుంది రాధ. తన అన్నయ్య తన పేరు మీద పెట్టిన ఆస్తుల్ని కూడా మేనకోడలి పేరుకే మార్చేసి లాస్యని తన సొంత పిల్లలతో సమానంగా చూసుకోవటం మొదలు పెడుతుంది ఆ అహంకారి మేనత్త. ఈ story మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Kottaigudem అనే ఊరిలో మంగమ్మ అనే పెద్దావిడ ఉంది. ఆమెకి చిన్న వయసులోనే భర్త చనిపోవటంతో ఒక్కగానొక్క కొడుకుని పెంచుకోవటానికి టైలరింగ్ పనిలోకి దిగింది. ఇప్పటికీ ముప్పై ఏళ్లుగా ఆ టైలర్ మంగమ్మ మిషన్ కుడుతూనే ఉంది. అందుకే ఆ చుట్టుపక్కల ఊర్లలో మంగమ్మ గురించి, ఆమె పనితనం గురించి బాగా పరిచయం ఉండటంతో చాలామంది పెద్ద పెద్ద ఇళ్లవాళ్లు మంగమ్మ దగ్గర చాలా ఖరీదైన బట్టలు కుట్టించుకుపోతూ ఉంటారు. అలాగే బట్టలు కుట్టుకుని సంపాదించిన దాంతో సొంత ఇంటిని బలపరుచుకొని కొడుకుని బాగా చదివించి ప్రయోజకుని చేస్తుంది దర్జీ మంగమ్మ. ఒకసారి మంగమ్మ బట్టలు కుడుతూ ఉంటుంది. ఇంతలో ఆమె పెదనాన్న కొడుకు కొండలరావు ఇంటికి చుట్టం చూపుగా వచ్చి ఇలా అంటాడు. ఎరా చెల్లాయ్, ఎట్టాగున్నావు? ఆరోగ్యం బానే ఉంది కదా? అప్పుడు తన సొంత అన్నకన్నా ఎక్కువైన కొండలరావుని ఆప్యాయంగా పలకరిస్తూ మంగమ్మ ఇలా అంటుంది.
అన్నయ్య రారా, చాన్నాళ్లకి ఈ చెల్లెలింటి దారి గుర్తొచ్చిందే. ఊళ్ళంతా కులాసయ్యేనా? వదిన పిల్లలు బాగున్నారా?
అంటూ ఆప్యాయంగా పలకరిస్తుంది. అలా కాసేపు మిషన్ దగ్గర నుంచి లేచి అన్నయ్యతో ముచ్చట్లు చెప్పుకుంటూ ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. ఇంతలోనే మంగమ్మ కొడుకు రాంబాబు బయట్నుంచి వచ్చి తన మేనమామని చూసి పలకరిస్తాడు. అప్పుడు కొండలరావు ఇలా అంటాడు. సరేరా చెల్లాయ్, నా మేనల్లుడు కూడా వచ్చేశాడు కాబట్టి వాడి ముందే నేనొచ్చిన పనేంటో చెప్తాను విను
భలే వాడివిరా, వాడు లేకపోతే మాత్రం నువ్వు చెప్పిన మాటకి వాడేమైనా ఎదురు చెప్తాడా? సరే, విషయం ఏంట్రా?
అని మంగమ్మ అడుగుతుంది. అప్పుడు కొండలరావు ఇలా బదులిస్తాడు.
మరేమీ లేదే, మా పిల్ల సంగతి మీకు తెలుసు కదా. పిల్లకి లోక జ్ఞానం తక్కువ, పైగా అమాయకురాలు. అందుకే తోటి పిల్లలు ఆటబట్టి ఏడిపిస్తున్నారని చదువు కూడా మధ్యలోనే మాన్పించేశాం. ఇప్పుడు దానికి పెళ్లి వయసు వచ్చింది. బయట సంబంధాలు చూస్తున్నాం గాని పిల్ల తింగరతనం చూసి అందరూ వెనక్కి పోతున్నారు. అందుకే దాని బ్రతుకేమైపోతుందని భయం వచ్చేసింది. కానీ ఎక్కడో చిన్న ఆశ బుట్టి, చెల్లెలివి నువ్వున్నావు, మేనల్లుడు వీడున్నాడు కదా, ఒకవేళ మీకిష్టమైతే పిల్లని మీ ఇంటికి కోడల్ని చెయ్యాలని ఆశ. ఈ ఆశలో చిన్న స్వార్థం కూడా ఉందిరా. నా కూతురు నీ ఇంట్లో ఉంటే ఇక నా ఇంట్లో ఉన్నట్టే, నేను ప్రశాంతంగా ఉంటాను. అందుకే దాపరికం లేకుండా అడిగేద్దామని వచ్చాను. కాదంటే ఏముంది, దాని రాత ఎక్కడుంటే అక్కడికి చేరుద్ది అని అంటాడు. అప్పుడు మంగమ్మ ఇలా బదులిస్తుంది
అన్నయ్య, నువ్వంతగా అడగాలరా నన్ను? నా చిన్న వయసులోనే మీ బావగారు చచ్చిపోతే రక్తం పంచుకున్న అన్నదమ్ములు ఆస్తులు లెక్కలు వేస్తుంటే నువ్వొక్కడువేరా నా జీవితం గురించి ఆలోచించావు. అప్పుడు నువ్వు కొనించిన కుట్టు మిషనేరా ఇప్పుడు నాకు నా కొడుక్కి ఒక ఆధారమైంది. అలాంటిది నీ కష్టం ఇదని నువ్వు చెప్పాక కూడా కాదు పొమ్మని నేనెందుకు చెప్తాను చెప్పు. ఎరా రాంబాబు, మామే మాటకి నీ దగ్గర ఏదైనా సమాధానం ఉందా?
అని కొడుకుని కూడా అక్కడే అడిగేస్తుంది. అప్పుడు రాంబాబు ఇలా అంటాడు, నీ మాట నేనెప్పుడూ కాదనలేదు కదే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అడుగుతావేంటి? నీ ఇష్టం. కొండమావయ్య అంటే నాకెప్పుడూ బయట మనిషి కాదు, నీకు తెలుసుగా అని కొడుకు బదులిచ్చేసరికి మంగమ్మ తన అన్నయ్యతో ఇలా అంటుంది
అదిరే అన్నయ్య మా మాట. ఇక ముహూర్తాలు అవి అంటే నువ్వే చూసుకో, నాకంత తీరిక దొరకదు
అని అంత మంచి విషయాన్ని ఇంత తేలిగ్గా చెప్పేసరికి కొండలరావు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు జీరబోయిన గొంతుతో ఇలా అంటాడు, చెల్లాయ్, నీ దగ్గరకొచ్చి నేను నిరాశతో వెళ్లాల్సొస్తుందేమో అని భయంతో వచ్చాను. కానీ నన్ను ఆనంద బాష్పాలతో పంపుతున్నావుగా అంటూ చాలా ఎమోషనల్ అవుతాడు. ఇక ఆ తరువాత ఈ విషయానికి ముగింపు పెట్టి మిగిలిన విషయాలన్నీ మాట్లాడుకుంటారు. అలా శూన్యమాసం వెళ్ళగానే మంచి ముహూర్తంలో రాంబాబుకి కొండలరావు కూతురు బేబీకి పెళ్లి జరిపించేస్తుంది మంగమ్మ. కొత్త కోడలు, పైగా తింగరి కోడలు కావటంతో మంగమ్మకి ఇంటి పని అంతకు ముందు కన్నా ఎక్కువే అయ్యింది. కానీ మెల్లగా కోడల్ని దారిలోకి తెచ్చుకోవటం తప్ప వేరే దారి లేదని ఆమె అతి తక్కువ సమయంలోనే తెలుసుకుంటుంది. ఒకసారి కోడలతో ఇలా అంటుంది
చూడవే బేబీ, నువ్వు చిన్న పిల్లవే కాదు, చాలా చాలా పెద్దదానివైపోయావు. నీకిప్పుడు పెళ్ళయింది, రేపో మాపో పిల్లలు వస్తారు. కనుక నువ్వు ఇలా చిన్నపిల్లల పనులు అల్లర్లు మానేసి పెద్దదానిలాగా అయిపోవాలి
అని మంగమ్మ చెప్తుంది. అప్పుడు ఆ తింగరి కోడలు అత్తగారితో ఇలా అంటుంది
అయితే పెరట్లో పొట్లకాయకి నాన్న రాయి కడతాడు కదా, అలాగే నా కాళ్ళకి రాయి కట్టుకుంటా అత్తమ్మా. నీకెంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా అయిపోతా.
అని కోడలు బదులిచ్చేసరికి వస్తున్న కోపాన్ని తమాయించుకుని మెల్లగా నచ్చజెప్తుంది మంగమ్మ. అలా మెల్లమెల్లగా ఆ తింగరి కోడలి బ్రెయిన్ వాష్ చేయటంతో సంవత్సరం తిరిగేసరికి తింగరి కోడల్లో చాలా మార్పు వస్తుంది. చెప్పిన పని చేసుకునే తెలివి పెరుగుతుంది.
కానీ సొంతంగా ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించుకోలేకపోయేది. అప్పుడు అత్తగారు కోడలితో ఇలా అంటుంది.
చూడవే బేబీ, నువ్వు కూడా కాస్త నాకు పనిలో సహాయం రావాలి. మొదట నీకు జాకెట్లకి హుక్స్ కుట్టడం, చొక్కాలకి బొత్తాలు కుట్టడం, చీరలకి ఫాల్స్ కుట్టడం, బట్టలకి జిప్లు వేయడం, ఇలాంటి చిన్న చిన్న పనులు నేర్పుతాను. ఇక అవి వచ్చేసాయంటే అప్పుడు నాలాగా బట్టలు కుట్టడం కూడా నేర్పుతాను.
అనేసరికి ఆ తింగరి కోడలికి చాలా సంతోషం వచ్చేసి ఇలా అంటుంది
సరే అత్తమ్మా, నేర్పు నేర్పు
అని ఆనందంగా అత్తగారు చెప్పిన ఆ చేతి పనులు చేయటం నేర్చుకుంటుంది. ఒకసారి అత్తగారు కోడలికి పని పురమాయించటం మరచిపోయి పని మీద బయటకు వెళ్తుంది. తిరిగొచ్చేసరికి ఎక్కడి పనులు అక్కడే ఉండేసరికి మంగమ్మకి కాస్త కోపమొచ్చి ఇలా అంటుంది
ప్రతిసారి ఫాల్స్ కుట్టవే, హుక్స్ కుట్టవే అని నేను బొట్టు పెట్టి చెప్పాలంటే నీకు? నేను చేస్తున్న పనిని చూస్తూ అత్తమిది చేయినా అది చేయినా అని నువ్వే అడగాలి. ఒకవేళ నేను చెప్పడం మర్చిపోయినా నువ్వే అయినంత వరకు పని చూసుకొని నువ్వు చేసే పని చేసేస్తూ ఉండాలే. ఇంకా ఎప్పటికి నేర్చుకుంటావు ఇవన్నీ?
అని కాస్త కోప్పడుతుంది. అత్తగారు కేకలు వేయటంతో బేబీకి కూడా సొంత నిర్ణయాలు తీసుకోవాలని అర్థమవుతుంది. ఆ తెల్లవారి ఆ ఊరి జమీందారు గారింట్లో పెళ్లి ఉందని ఆ బట్టలు కుట్టే అతిపెద్ద కాంట్రాక్ట్ మంగమ్మకి ఇచ్చారు. కోడలి సహాయంతో మంగమ్మ ఆ జమీందారుల పెళ్లి బట్టలు చాలా వేగంగా కుట్టడం పూర్తి చేస్తుంది. అప్పుడు తన స్పీడ్ని ఫాలో అవుతున్న కోడల్ని చూసి మురిసిపోతూ మంగమ్మ ఇలా అంటుంది
ఇదేనే బేబీ, ఇలాగే నా చేతిలో పని పక్కన పెట్టగానే నువ్వు అందుకుపోవాలి. ఇలా చేశావంటే త్వరలో నేను నీకు ఒక మిషన్ కొనిచ్చేస్తాను. సరే అత్తమ్మ, కొనిచ్చే, కుట్టేస్తాను
అంటూ చాలా సంబరపడుతుంది. ఇక ఆఖరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలని చాలా చాలా ఖరీదైనవి కావటంతో ఆఖరికి జాగ్రత్తగా కుట్టిపెడుతుంది మంగమ్మ. కాని కాస్త ఒంట్లో నలతగా అనిపించి ఇంటిని కోడలికి అప్పగించి మంగమ్మ హాస్పిటల్కి వెళ్తుంది. అప్పుడు ఇంటి పనులన్నీ అయిపోయిన తర్వాత బేబీ ఇలా అనుకుంటుంది
అత్తమ్మ వచ్చేసరికి వీటికి ఫాల్స్ కుట్టేసి జిప్లు వేసేసి బొత్తాలు కుట్టేస్తాను. అప్పుడు నాకు కొత్త మిషన్ కొనిచ్చేస్తుంది
అని అనుకుని పెళ్లి కూతురు జాకెట్కి ముందు హుక్స్ వేసి జాకెట్ వెనక కట్ చేసి అక్కడ బొత్తాలు కుట్టేస్తుంది. కొన్నింటికి హుక్స్ వేయకుండా జిప్స్ వేసేస్తుంది. ఇంకా పెళ్లి కొడుకు పంచకి చొక్కాకి మ్యాచింగ్ రంగులో ఫాల్స్ కుట్టి అత్తగారు రావటం మూడు గంటలు ఆలస్యం అవ్వటంతో మొత్తం చెయ్యాల్సిన రచ్చంతా చేసి పెట్టేస్తుంది. ఇంటికొచ్చిన మంగమ్మ కోడలు చేసిన తింగర్ పని చూసి నెత్తి నోరు కొట్టుకుంటుంది.
ఓసే ఓసే, ఏం చేసావే పాపిష్టిదానా? నేను చెప్పకుండా ఎందుకు చేసావే ఇవన్నీ? నువ్వే కదత్తా చెప్పకపోయినా చేయటం నేర్చుకుంటే కొత్త మిషన్ కొనిస్తానన్నావు. బుద్ధి లేక ఆ మాట అన్నానే. ఎవరైనా జాకెట్కి ముందు వెనకాల బొత్తాలు హుక్స్ వేస్తారా? పైగా పెళ్లి కొడుకు పంచకి ఫాలు కుట్టావా? కొంపలంటించేశావే. ఇంకెప్పుడు నువ్వు మిషన్ దగ్గరికే రావద్దు, పో లోపలికి.
అంటూ కోడల్ని చెడామెడా తిట్టేసి లోపలికి పంపించేస్తుంది. ఈ విధంగా టైలర్ అత్తగారికి ఈ తింగరి కోడలిచ్చిన షాక్తో ఆమె జీవితం మొత్తం కుదేలైపోతుంది.